హలో గాయ్స్, తమ్నేల్ చూసే ఉంటారు. ఈ యొక్క వీడియోలో మనము శ్రీరామాంజనేయ యుద్ధం గురించి తెలుసుకోబోతున్నాం. అసలు శ్రీరామాంజనేయ యుద్ధం ఎందుకు జరిగింది, అసలు ఒక రాముడు కానీ హనుమంతుడు కానీ ఎంత క్లోజ్ మన అందరికీ తెలుసు అనమాట. అంటే రాముడి మాట జవదాటడు ఆంజనేయ స్వామి, కానీ వాళ్ళిద్దరి మధ్యనే యుద్ధం పడింది. ఎలా పడింది అనే దానికి చాలా మందికి తెలియదు అనమాట. చాలా మంది చెప్తూ ఉంటారు, బట్ మనం ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకున్నాం. అయితే శ్రీరాముడు పట్టాభిషేకం ఎక్కి అంటే పదహైదేళ్ళు అరణ్యవాసం తర్వాత శ్రీరాముడు వచ్చేసి పట్టాభిషేకం ఎక్కి ఆ ఓకే అయోధ్య అందరికీ రాజు అనమాట. ఈ రా అయోధ్యలోనే అతి పెద్ద రాజు మనకి ఎవరు? శ్రీరాముడు. ఆయన కింద ఉన్న చిన్న చిన్న రాజులు యయాతి అనే ఒక రాజు ఎప్పుడు అనునిత్యము శ్రీరాముడిని పూజిస్తూ తప్పిస్తూ ఆయన విగ్రహాలకి పూజలు చేస్తూ అండ్ వాళ్ళకి ఒక కొడుకు ఒక కూతురు అనమాట. వాళ్ళతో కూడా శ్రీరాముని యొక్క పాటలకి మొత్తం అంతా కూడా నాట్యం చేపిస్తూ ఉంటాడనమాట. ఇంత భక్తిగా ఉన్నప్పుడు శ్రీరాముడు అతని పైన చాలా భక్తి పెంచుకొని ఉంటాడు శ్రీరాముడు. ఎందుకంటే కనుక ఒక భక్తునికి లోనైపోతారు ఏ యొక్క దేవుడైనా. అలా శ్రీరాముడు కూడా ఈ యొక్క భక్తునికి అదే అంటే అంత నచ్చి ఉంటాడనమాట. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది, ఆంజనేయ స్వామి వచ్చేసి కిష్కిందకి వెళ్ళమంటారు. అంటే ఆంజనేయ స్వామి ఉంటేనే కిష్కింద పరిపాలన చేస్తుంటే ఆ రాముని దండం పెట్టి ఈ ఆంజనేయ స్వామిని ఎప్పుడు మర్చిపోవద్దు అనేసి ఆ యొక్క అమ్మ నాన్న అంటాడనమాట. ఎవరిని? శ్రీరాముడిని, సీతని. అయితే సరే నాయన నువ్వు వెళ్ళి కిష్కింద చూసుకుంటా ఉండు అని చెప్తే కనుక సరే ఆంజనేయ స్వామి అక్కడ వెళ్ళినా కూడా శ్రీరాముని యొక్క భక్తి నామాలతోనే అక్కడ ఉంటాడనమాట. అక్కడ ఉన్నప్పుడు ఈ యొక్క శివుడు పార్వతి ఇద్దరు పైనుంచి చూస్తూ ఉంటాడు. అంటే ఈ యొక్క భక్తునికి శ్రీరాముడు ఇంత ప్రేమ చూపిస్తున్నాడంటే అప్పుడు శివుడు అంటాడు, అవును భక్తునికి ఎవరైనా కూడా లొంగాల్సిందంటే అదే అసాధ్యం అనేసి ఈ యొక్క పార్వతి అంటది. అయితే కనుక ఈ యొక్క శివుడు ఎంత చెప్పినా కూడా పార్వతి వినదనమాట. అయితే ఈ పార్వతి ఏం చేస్తుంది, ఒక మాయ, మాయ అంటే ఒక దయ్యం అనుకోండి, ఆ మాయని పిలిచి వాళ్ళ మధ్యన గొడవ పెట్టమని చెప్తుంది. అప్పుడేం చేస్తాడు, ఈ యొక్క మాయ వచ్చేసి కిష్కింద నుంచి డైరెక్ట్ పోకుండా ఎక్కడ వెళ్తుంది, యయాతి, యయాతి అంటే రాజు, ఆ యొక్క విలేజ్లోకి పోయి మొత్తం అందరినీ భయపడిచ్చేసి కొన్ని బొమ్మల రూపంలో మొత్తం అంతా భయపడిచ్చేసి పంటలు మొత్తం ఇండ్లన్నీ నాశనం చేస్తుంది. ఈ వీళ్ళంతా ప్రజలు ఆ రాజు దగ్గరికి వెళ్తారు, యయాతి రాజు దగ్గరికి. ఇలా జరుగుతుంది, ఇలా చేస్తున్నారంటే అప్పుడు నా ప్రజలు నాకు ముఖ్యమని యయాతి రాజు వచ్చేసి యుద్ధానికి వెళ్తాడు. అంటే కనుక ఆ యొక్క మాయని చంపడానికి వెళ్ళి ఈ యొక్క మాయ ఏం చేస్తుంది, ఆ బొమ్మలు క్రియేట్ చేసి ఉంటారు మొత్తం అన్ని కొన్ని బొమ్మలు, ఆ బొమ్మలు మొత్తం అంతా కూడా చంపేస్తాడు ఇతను. చంపేసిన తర్వాత ఈ యొక్క ఆమె డైరెక్ట్ మాయ కనిపిస్తుంది. మాయ కనిపించి ఈయన లోబర్చుకోవడానికి ఒక మంచి అమ్మాయి రూపంలో డ్యాన్స్ చేస్తాడు. కానీ ఈ యయాతి రాజు అయితే లొంగడు అనమాట. అయితే ఫైనల్గా యుద్ధం మొదలవుతారు వాళ్ళిద్దరం. అయితే ఎంత యుద్ధం చేసినా కూడా ఆ మాయ తప్పించుకుంటారు. అయితే లాస్ట్కి వచ్చేసి ఒక శబ్ద రూపంలో బాణం వేస్తాడు. అప్పుడు ఎవరు తప్పించుకోలేరు, ఆమె ఎక్కడున్నా కూడా డైరెక్ట్ బాణం పడుతుంది. అప్పుడు ఆమె గాల్లో ప్రయాణం చేస్తుంటే ఈ బాణం వచ్చేసి ఆమె వెంబడిస్తూ పోతుంది. అప్పుడేం చేస్తుంది ఈ మాయ ఆలోచించి ఏం చేస్తుంది, అక్కడ తపస్సు చేస్తున్నా అక్కడ వశిష్ఠ మహర్షి అండ్ మనకి చిన్నప్పుడు చదువుకొని ఉంటాం, శ్రీరాముని ప్రతి ఒక్కటి కూడా అనునిత్యం నడిపించిన ఒకే ఒక్క గురువు ఎవరన్నా ఉన్నారంటే డైరెక్ట్ ఆ మాయ వచ్చేసి విశ్వామిత్రుడి దగ్గరికి వెళ్తుంది. అంటే మాయ రూపంలో కదా, ఒక అమ్మాయి రూపంలో. అప్పుడు ఆయన ఆశీర్వదిస్తారు. ఆశీర్వదించిన వెంటనే ఆ బాణం వచ్చి గుచ్చుకుంటుంది. అరే ఎంత అపచారం జరిగిపోయింది, మా యొక్క ఆశ్రమంలోనే నేను ఆమెకు వచ్చేసి అభయం ఇచ్చిన తరువాత వచ్చి నా ముందరే చనిపోయింది ఎవ్వడని చెప్తే కనుక అప్పుడు ఏ ఇట్లా పరిగెత్తుకుంటాడు, ఏ దుష్టుడా ఎందుకు నువ్వు ఇలా చేసావు, నేను అభయం ఇచ్చినా తెలిసి కూడా నువ్వు ఇలా చంపుతావంటే కానీ తెలియని ఏంది, నువ్వు ముల్లోకాలు చదివిన గురువు కాబట్టి ఆ యొక్క శబ్దబాణం అనేది నేను ప్రయోగించాను, అది వెంబడిస్తూ ఇక్కడ వచ్చింది, ఆ మాయ కాదు అది దెయ్యం అనమాట, ఆ మాయ రూపంలో ఇక్కడ వచ్చిందని చెప్పినా కూడా వినడు అనమాట. శపించేస్తాడు. శపించేటప్పుడు నారదుడు వస్తాడు అక్కడికి. నారదుడు వచ్చి ఎందుకు నువ్వు ఈ యొక్క పాలనకి విరుద్ధంగా పోతున్నావు, నీ మాట ఎవ్వరు ఎవరు కాదనుకుని ఉంటారంటే కనుక రాముడు రాముడు చెప్పు, అప్పుడు ఇట్లా చేస్తాడని చెప్పి. అప్పుడు మనకి ఈ విశ్వామిత్రుడు డైరెక్ట్ వచ్చేసి రాముని దగ్గరికి వెళ్తాడు. రాముడు ఆ లోపల చూపిస్తూ ఉంటాడు. అంటే విశ్వామిత్రుడు వల్లనే మనకి ధనుర్బాణం విల్లును ఇంచడం, విరగవేయడం, తర్వాత సీతాదేవిని ఈ యొక్క రాముడు పరిణయం ఆడడం మొత్తం అంతా కూడా జరిగింటుంది అనమాట. అవన్నీ చూపిస్తూ ఉంటారు శ్రీరాముడు సీతకి. వాళ్ళు ఒక మూమెంట్ అనేది ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అయితే ఈ విశ్వామిత్రుడు వచ్చిన వెంటనే అంటే నా గురువు నాకు దగ్గరికి వచ్చాడు, తలుచుకున్నానో లేదనేది డైరెక్ట్ పోతే కన్నా అయితే విశ్వామిత్రుడు కూర్చోమన్నా కూడా కూర్చోడు అనమాట. కొద్దిగా ఆగ్రహంతో ఉంటాడు. నా మాట నువ్వు కాదనవు కదంటే కాదనను అనేసి అని చెప్తాడు. ఇట్లా నా ఆశ్రమంలో ఇట్లా ఒక మహిళ హత్య జరిగింది, స్త్రీ హత్య జరిగింది అంటే కన్నా ఎవరు ఆ పాల్పడింది ఎవరైనా కూడా నేను వదలను అనేసి రాముడు చెప్తాడు. అది భక్తుడైనా భక్తుడైనా కూడా వదలను అంటే అదే నీ కావాల్సిన వాళ్ళైతే కన్నా అయినా కూడా వదలను అంటే అప్పుడు డైరెక్ట్ ఎవరంటే కన్నా ఈ యొక్క యయాతి పేరు చెప్తాడు. యయాతి పేరు చెప్పిన వెంటనే కూడా నేను కలగంటున్నానా లేకపోతే మీరేమన్నా పొరపాటు అనేసి రాముడు ఆ యొక్క మహర్షితో అన్నప్పుడు ఆ మహర్షి అయితే నీ యొక్క భక్తుడని తెలిసిన వెంటనే నీ యొక్క కోపం చల్లారిపోయింది అనేసి విశ్వామిత్రుడితో అంటాడు. అయితే విశ్వామిత్రుడు శ్రీరామునితో అన్నప్పుడు లేదు లేదు మహర్షి, కన్ఫామ్గా చావైతే చ కంపల్సరీ జరుగుతుంది, అయితే కొద్దిగా ఆలోచిస్తున్నాను, అయితే కనుక కంపల్సరీ కూడా ఆ యొక్క మన రాజ్యానికి ఎప్పుడు అనునిత్యం పూజ చేస్తున్న యయాతి రాజుని చంపడానికి నిర్ణయం తీసుకుంటాడు శ్రీరాముడు. పక్కన ఉన్న లక్ష్మణుడు కూడా చెప్తాడు, అనునిత్యం నీ పూజలో ఉంటాడు కదన్న, ఇలా చేశాడంటే కానీ నేను నమ్మలేకున్నాను అని చెప్పినా కూడా మాట ఇచ్చేసి ఉంటాడు. అంటే రాజ్యం అంటే శ్రీరాముడు ఏక ఒకే బాణం ఒకే మాట అనేసి మనం చాలా విన్నాం. సో అలానే సేమ్ టు సేమ్ ఇంకా పరిపాలనలో అలా బ్యాక్ మాట తీసుకుంటే కనుక ఆయన చెడ్డ పేరు వస్తుంది అన్నట్టు ఇంకా డైరెక్ట్ వాళ్ళ యొక్క వంశాన్ని గుర్తు తెచ్చుకొని డైరెక్ట్ ఆయన ఏం చేస్తాడు, అతన్ని చంపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆలోపు ఏం చేస్తుంది ఈ మాయ డైరెక్ట్ ఇంకా వాటి నుంచి మనిషి రూపంలో మాయమైపోతుంది. మళ్ళీ తరువాత ఇక్కడేం జరుగుతుంది అంటే కానీ ఈ యొక్క మొత్తం అంతా జరిగిన తర్వాత ఈ శ్రీరాముడు వచ్చేసి లక్ష్మణ ఈ యొక్క లక్ష్మణుని చేయమంటాడు. అంటే బందీగా తీసుకురామను ఏదైతే కనుక దాన్ని సీతాదేవిని వదిలేకుండా పోయాను, కానీ కూడా ఇప్పుడు నేను ఈ యొక్క దానికి నేను వెళ్ళలేనని చెప్తాడు. అయితే కాన భరతునికి చెప్తాడు. భరతుడు అయితే కనుక అన్న నీ మాట నేను పాటిస్తాననేసి వెళ్తాడు. వెళ్ళి బందీగా తీసుకురామంటాడు. అయితే డైరెక్ట్ వెళ్తాడు. వెళ్ళిన వెంటనే వాళ్ళు పూజలో ఉంటారు, పిల్లలు నాట్యం చేస్తుంటారు శ్రీరామచంద్రుని యొక్క పాటలకి. అప్పుడు ఏం జరుగుతుంది, అక్కడి నుంచి చూసి ఇతను ఎందుకు చంపి ఉంటాడు అనేసి ఆయన ఆలోచించి పాట అంతా కంప్లీట్ అయినాక ఈయన యయాతి రాజు వాళ్ళ యొక్క ప్రజలకి బంగారం ముత్యాలని దానం చేస్తూ ఉంటాడు. అప్పుడు ఇతను కూడా లైన్లో నిలబడి చేతులు చెప్తాడు, భరత నువ్వెందుకు నాయన ఇట్లా ఉన్నావు అంటే కన్నా రాముడు నిన్ను పిలుచుకొని రామన్నాడు అంటే కన్నా ఎందుకు నాయన అంటే అంటే ఇంకా హ్యాపీ ఫీల్ అవుతాడు యయాతి రాజు, ఎందుకంటే దర్శనం ఎప్పుడు జరిగింది అనేసి. మళ్ళా ఆమె యొక్క ఏత యొక్క రాజు యొక్క భార్య కొద్దిగా అనుమానం వ్యక్తం చేస్తుంది, ఎందుకు ఇలా భరతుడు అని చెప్తున్నట్టు చెప్పి చెప్పినట్టున్నాడు అంటే కనుక తీసుకురమ్మన్నాడు, వీలు కాకపోతే బందీగా అని ఒక మాట వినిన వెంటనే కూడా ఏ యొక్క రాజు యొక్క పెళ్ళాం వచ్చేసి ఏడ్ చేస్తుంది. అయితే తీసుకొని వెళ్తాడు, యయాతి రాజు తీసుకొని వెళ్తాడు. అప్పుడు ఈ యొక్క భార్య ఏం చేస్తాడు, నారదుడు వెళ్తాడు భార్యకి, అమ్మ నువ్వైతే గాన డైరెక్ట్ సీతాదేవికి వెళ్ళేసి అయోధ్యలో ఆమెని కొద్దిగా ఇలా జరిగిపోయింది అనేసి చెప్పమ్మా అని చెప్తే కానీ ఈమె యయాతి రాజు పిల్లలతో కలిపి ఇలా బయలుదేరుతుంది. ఈ భరతుడు అండ్ యయాతి రాజు ఇద్దరు కలిసి ఒక రథం మీద అయోధ్యకు వెళ్తారు. వాళ్ళు అయోధ్యకి వీళ్ళు అయోధ్యకు వెళ్తూ ఉంటారు. అప్పుడేం చేస్తారు, ఈ యొక్క పైనున్న శివుడు ఒక క్లిష్టమైన సంక్లిష్టమైన ఒక యొక్క మొత్తం అంతా కూడా మార్చేసి, అంటే తుఫానులు రావడం, గాలులు ఈదురుగాలులతో పిల్లలు ఒక పక్కకి వెళ్ళిపోతారు, అమ్మ ఒక పక్కకి వెళ్ళిపోతారు, భరతుడు ఒక పక్కకి వెళ్ళిపోతాడు, యయాతి రాజు ఒక పక్కకి వెళ్ళిపోయి డైరెక్ట్ అట్టట కొద్దిసేపు అంతా జరిగిన తర్వాత యయాతి రాజు డైరెక్ట్ ఎటు పోతాడు, అంజనాదేవి. అంజనాదేవి అంటే గాన మనకు తెలిసిందే, అంజనాద్రి కొండ తిరుమలలో ఒక నేమ్. అట్లా అంజనాదేవి దగ్గరికి వెళ్తారు. అంజనాదేవి ఏది చెప్పినా హనుమాను హనుమంతుడు కాదన్నాడు అనమాట. అప్పుడు అంజనాదేవి ఏం నాయన ఇట్లా జరిగిందని చెప్తే కదా, నా అమ్మ నాకు ఇట్లా ప్రాణభిక్ష కావాలి అని చెప్పను కూడా చెప్పడు. కానీ కూడా ఈమె నా నాకు ఇట్లా కొద్దిగా ప్రాణభిక్ష వల్ల నేను ఇట్లా తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నాను అని కూడా, అంటే అసలు ఏం జరగకనే కూడా అంజనాదేవి అభయం అభయం ఇచ్చేస్తుంది, అయినా నీ ప్రాణాలకు ఎటువంటి లోన్ ఉండదు అనేసి. ఆ లోపు హనుమ అంటే కానీ హనుమ వెంటనే ప్ర ప్రత్యక్షమవుతాడు. చూడు నేను ఇతనికి అభయం ఇచ్చాను, ఇతనికి ఏ లోటు అంటే ఏమి జరగకుండా చూసుకుంటే కానీ నువ్వు ఇచ్చాక నేను మాట తప్పుతానమ్మా అని చెప్తాడు. అప్పుడు చూస్తాను వెంటనే హేతరాజు రాజా నువ్వు అనేసి అంటాడనమాట హనుమంతుడు. అప్పుడు ఏం జరిగింది అనేసి యయాతి రాజు చెప్తా ఉంటాడు, కానీ వినడు. అంటే ఎందుకు చెప్తాడు అంటే యయాతి రాజు అనునిత్యం శ్రీ శ్రీరాముడిని ఆ కొలుస్తూనే ఉంటాడు అది తెలుసు హనుమంతుడికి. అంటే నా రాముడిని కొలిసే వారిపైన ఎవరు చంపడానికి ప్రయత్నిస్తున్నాడు అనేసి కోపంతో ఎవరైనా కానీ నిన్నైతే చంపేకి వచ్చినప్పుడు నేను నీకు అడ్డం ఉంటాను అనేసి అభయం ఇచ్చేస్తాడు.
వెంటనే ఆ నారదుడు ప్రత్యక్షమవుతాడు. ఎందు ప్రత్యక్షమైన వెంటనే ఏం చెప్తాడు, నాయనా నువ్వు ఎంత తప్పు చేసావు నాయనా, ఏంది నాయనా నువ్వు ఇట్లా చేసావు అంటే, ఏమి నా యొక్క రాముని సేవించే వారిపైన ఇలా వచ్చారు కాబట్టి నేను అభయం ఇచ్చానంటే డైరెక్ట్ రాముడే చంప చంపేస్తాడు అనేసి చెప్పాడు. అంటే అప్పుడు నా స్వామి ఇలా చేశాడు, అస్సలు నా స్వామి పైన నేను పోటీనా అనేసి చాలా బాధపడతాడు ఆంజనేయ స్వామి. అప్పుడు రాముని దగ్గర చెప్తాడు, రాముడు ఇట్ట రాముడు తకు వెళ్ళినప్పుడు ఈ యొక్క నారదుడు ఇలా అభయం ఇచ్చాడు హనుమంతుడు అంటే కనుక తెలియక అభయం తెలిసి కూడా అభయం ఇచ్చాడు అని చెప్తేప్పుడు ఇట్లా భరతుడిని పంపిస్తాడు. భరతుడును అక్కడ మనకున్న మొత్తం అంతా జాంబవంతుడు వీళ్ళంతా కూడా ఉంటారు కాబట్టి అంగదుడు ఫైట్ చేసి భరతుడిని ఓడి చేస్తే భరతుడు పడిపోయి ఉంటే కనుక స్పృహ తప్పి ఆయన యొక్క కిరీటం ద్వారా ఎత్తుకొని పోయి మాయ వాళ్ళ యొక్క జాంబవంతుని యొక్క బ్యాచ్ అంటే ఒక కోతి రూపంలో వెళ్ళేసి ఇలా నీ భరతుని చంపేశాను, నీ వల్ల అయితే ఏమేం చేసుకో అంటే కానీ అప్పుడు లక్ష్మణుడు ఇంకొకరు వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అక్కడున్న మనకి అంగదుడు యొక్క తండ్రి వాలి వీళ్ళంతా కూడా మొత్తం వాలి ఎప్పుడో చనిపోయి ఉంటాడు మనకి అక్కడ. ఇక్కడ ఎవరు ఉంటారు, మొత్తం అంగదుడు అండ్ వా ఇక్కడ వచ్చేసి జాంబవంతుడు వీళ్ళంతా కూడా ఫైట్ చేసి వాళ్ళ కం మొత్తం అంతా కూడా స్పృహ తప్పే అక్కడ లక్ష్మణుడు పడిపోతారు. ఇక్కడ మొత్తం ఈ యొక్క వారణ సమ వానర సైన్యం మొత్తం అంతా కూడా పడిపోయి ఉంటుంది కింద. అప్పుడేం చేస్తాడు హనుమంతుడు వచ్చి నా వలన మీరంతా ఇట్లా అయిపోయారా నాయనా అనేసి మొత్తుకుంటాడు. అప్పుడు రాముడు డైరెక్ట్ వచ్చినప్పుడు శ్రీరాముడు ఇది దీని ఆంజనేయ స్వామి ఆగ్రహంతో అంతకంత పెరిగిపోతూ ఉంటాడు, హైట్ పెరిగిపోతూ ఉంటే ఎందుకు ఇది అంత కాదు విశ్వామిత్రుడు విశ్వామిత్రుడిని నేను ఏం చేస్తాను నాకు తెలియదని పైకి పెరిగిపోతాడు. ఆ శ్రీరాముడు ఎదురు పడతాడు. ఎదురు పడినప్పుడు ఆయన చూసిన వెంటనే మొత్తం అంతా కూడా బాడీ మొత్తం తగ్గిపోయి నార్మల్ మనిషి అయిపోతాడు. అప్పుడు శ్రీరాముడి దగ్గర వెళ్తాడు. శ్రీరాముడి వల్ల వాళ్ళ మధ్య సంభాషణ చాలా జరుగుతుంది. చాలా జరిగినప్పుడు అక్కడేం జరుగుతుంది, నువ్వు వదులు అంటే కన్నా నేను వదిలితే నేను ఇట్లా మాట తప్పిన అయిపోతాను ఇట్లా ఇట్లా అనేసి చాలా వాళ్ళు మాట్లాడుకుంటారు. అది చాలా చాలా కొద్దిగా చెప్పాలంటే ఈ యొక్క వీడియోలో లెంత్ అయిపోతుంది. జస్ట్ ఇట్లా సంభాషణ అనేది ఒక చాలాసేపు సాగుతుంది. అయినా కూడా ఒకరినొకరు వదలరు అనమాట. వదులు అంటే కన్నా మాట తప్పుతావు దేవుడా, నువ్వు మంచి మనిషిని చంపేస్తావు అనేసి చాలా బతిమాలుతాడు. పాదాల మీద పడతాడు, కరుణించమని అడుగుతాడు. అయినా కూడా చాలా ఒకరిని ఒకరు ఎంత బాగా అర్థం చేసుకొని అక్కడ మనకి పద్య రూపంలో ఉంటాయంటే అంత బాగుంటాయి. ఫైనల్గా ఏమవుతుందంటే రామబాణం వదులుతాడు. రామ నువ్వు ఏ దానికైనా చూసుకో, రామబాణానికి ఆ బ్రహ్మ అయినను ఆ సుర నరులకైనను మొత్తం ముక్కోటి దేవతలకైనను ఈ రామబాణం నుంచి ఎవరు తప్పించుకోలేరు. హనుమా నువ్వు చిరంజీవి అనుకుంటున్నావు, ఈ రామబాణం ఎదుటికి ఎవరు నిలవలేరంటే కనుక హనుమంతుడు అంటాడు, శ్రీ రామ బాణము గొప్పదో శ్రీ రామ మంత్రం గొప్పదో వదులు నా మీద ప్రయోగించు అనేసి చెప్తాడనమాట. ఎవరు? ఆంజనేయ స్వామి హనుమ మన యొక్క రామునితో. అప్పుడు వదులుతాడు. వదిలినప్పుడు ఈయన బాణం రామబాణం వదిలినప్పుడు ఆయన యొక్క రామ మంత్రాన్ని ప్రయోగిస్తూ ఉంటాడు. ఓం ఓం జై శ్రీరామ్ జై శ్రీరామ్ అన్నట్టు అక్కడ ఆయన హార్ట్ నుంచి అవి కొన్ని వెలుగు వస్తూ ఉంటుంది. ఈ బాణం అవన్నీ రెండు ఫైట్ చేసుకున్నప్పుడు ఎవరికైనా రెండు మాయం మొత్తం ముల్లోకాలంతా కూడా షేక్ అవుతాయి అనమాట. అగ్ని జ్వాలలు ఎగురుతుంటాయి, భూకంపాలు పెడతాయి, చెట్లు పక్షులు మొత్తం పరుగులు చేస్తాయి. ఎందుకంటే వాళ్ళ యుద్ధం అంత గట్టి భీకరంగా జరుగుతూ ఉంటుంది. ఫైనల్గా ఏం జరుగుతుంది, ఇవంతా జరిగిన తరువాత మళ్ళీ వచ్చేసి ఈశ్వరుడు పార్వతి అక్కడ ప్రత్యక్షమైన ఆయన మేము ఇట్లా కల్పించాము, భక్తి గొప్పదా దేవుడు గొప్పదా అనేసి. అయితే గాన వాళ్ళు అడుగుతారు, రాముని యొక్క బాణం రామబాణం ఏం చేయాలంటే ఇక్కడ ఈ యొక్క ముల్లోకాలు తిరుగుతూ ఎవరైనా చెడు చెడు తప్పు పనులు చేస్తుంటే రక్షిస్తూ ఉంటుంది, శ్రీరామ మంత్రము కూడా అలానే చేస్తూ ఉంటుంది అని చెప్పి ఫైనల్గా వాళ్ళిద్దరి మధ్య కూడా ఇది మేము కల్పించిన ఒక కల్పితం అనేసి చెప్పగానే హ్యాపీ ఫుల్ హ్యాపీ అనమాట ఆంజనేయ స్వామి కానీ హనుమంతుడు. అంటే ఇట్లా ఇలా జరిగింది అంటే భక్తునికి దేవుడు కూడా యుద్ధం ఎవరు కల్పించారంటే భక్తి గొప్పదా దేవుడు గొప్పదా అనే ఒక్క దానికి పార్వతి పార్వతి కల్పించింది. అంటే కన్నా ఆమె రూపం ఎలాంటిదో తెలిసిందే కదా, భయంకరమైన రూపం అనమాట. అందుకు ఆమె కూడా బాధపడుతూ ఇట్లా కల్పించాము అని చెప్పగానే ఓకే అందరూ కూల్ అయిపోతారు అనమాట.